With SS. Rajamouli, who directed a fantastic film, RRR.
Yeah, he did some amazing work. I was being honest with him at the time that I thought it was spectacular work.
ఇది తెలుగోడి సత్తా, ఇది మన జక్కన్న స్టామినా. మరోసారి hollywood లెవెల్లో తన రీసౌండ్ను వినిపిస్తున్నాడు. లెజెండరీ డైరెక్టర్ అయిన జేమ్స్ క్యామెరూన్ మరోసారి రాజమౌళిని ఆకాశానికి ఎత్తేశాడు. గత ఏడాది గుర్తుందిగా రాజమౌళి అండ్ RRR team అంతా ఆస్కార్స్ క్యాంపెయిన్లో ఉండగా జేమ్స్ క్యామెరూన్ రాజమౌళి కాసేపు చాలా బాగా మాట్లాడుకున్నారు. క్యామెరూన్ అయితే చిన్నపిల్లాడిలా మారిపోయి మరీ RRRలో తనకు నచ్చిన టేకింగ్ను యాక్ట్ చేస్తూ మరీ చూపించారు.
What you have got is, I mean, it's just such vivid in the service of a great story. The third act reveal is at the end of the show that I can sure the backstory of what drives life. It's like all of a sudden it makes sense, you know, why he's doing what he's doing. You know, the twists and turns of the friendship, gets to the point where, and then he can't kill us, and then it reverses. You know, it's just so powerful. And I love the fact that you just don't hold back. It's just full tilt, right? I love that.
These words from you is more than an award. I can't believe that you saw the film and you're analyzing my film. Oh my God, it's like...
Whoa!
Hold on. He watched it first by himself, and he was like, "Wait, you gotta see this." And the whole time, he's trying to tell me about it. I was like,
Oh, wait till you see what happens next.
Oh no, just wait, just wait.
I didn't do any spoilers.
No, I wouldn't.
సరే, అప్పుడంటే RRR హవా నడుస్తోంది కాబట్టి రాజమౌళి పేరు వినిపించడం కామనే అని అంతా అనుకోవచ్చు. కానీ ఇప్పుడు ఆ హడావుడి అంతా అయిపోయాక ఓ ఏడాది తర్వాత కూడా జేమ్స్ క్యామెరూన్ రాజమౌళి వర్క్ను అంతే స్థాయిలో మెచ్చుకుంటున్నారు. దానికి నిదర్శనమే ముందుగా మీరు చూసిన వీడియో. hollywood లో ప్రతిష్టాత్మక Saturn Awards, Academy of Science Fiction, Fantasy and Horror Films అందించే ఈ అవార్డుల వేడుకకు జేమ్స్ క్యామెరూన్ హాజరయ్యాడు. ఈవెంట్ ముందు ఆయనను ఓ యాంకర్ ఇంటర్వ్యూ చేశాడు. మిమ్మల్ని ప్రభావితం చేసిన ఫిల్మ్ మేకర్స్ ఎవరని అడిగాడు. స్పీల్బర్గ్, లూకాస్ వంటి వారి పేర్లను క్యామరూన్ చెప్పాడు. ఆ తర్వాత రాజమౌళి గురించి, RRR గురించి యాంకర్ ప్రత్యేకంగా అడిగితే జేమ్స్ క్యామరూన్ స్పందించాడు. రాజమౌళి వర్క్ ఫెంటాస్టిక్ అని, భారతీయ సినిమాను ప్రపంచానికి చూపించడంలో ఈ రేంజ్లో సక్సెస్ కావడం సంతోషించదగ్గ విషయమని జేమ్స్ క్యామరూన్ మరోసారి రాజమౌళిని ప్రశంసల్లో ముంచెత్తాడు. రాజమౌళి పేరు మరోసారి hollywood లెవెల్లో మారుమోగడంపై టాలీవుడ్ ఫ్యాన్స్ అంతా సంతోషిస్తున్నారు.